Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే కప్ కేక్స్ అనమాట. ఇవి చాలా హెల్దీ. అంటే ఎప్పుడు కేక్స్ అండ్ ఇట్లా కప్ కేక్స్ కానీ ఇట్లాంటివి ఎందుకు చూపిస్తానంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి, బయట కన్నా బయట షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకొని పిల్లలకి టమ్మీ ఫుల్గా పెట్టవచ్చు అనమాట. అందుకే నేను ఎక్కువ ఈ రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. సో టిఫిన్ బాక్స్లో కూడా ఇలా మనం పెట్టొచ్చు, అంటే స్నాక్స్ బాక్స్ కింద అలాగా మనం పెట్టొచ్చు అనమాట. చాలా మంచిగా టేస్టీగా అయింది, షేప్ కూడా మంచిగా వచ్చిందనమాట. సో మనం ఇట్లా కప్ కేక్స్ బాగా చేసుకోవచ్చు, ఇంట్లో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎలా ప్రాసెస్ చెప్తాను చూడండి. సో టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుని ఏదైనా ఒక కప్ తీసుకోండి. వీట్ ఫ్లోర్ మల్టీగ్రెయిన్ పిండి అంటారు కదా, అది కూడా తీసుకోవచ్చు. ఇది మల్టీగ్రెయిన్ పిండి. దీంట్లో కొంచెం సోడా అండ్ మనం తినే సోడా, బేకింగ్ సోడా అంతా వేసేసి పౌడర్ అంతా ఇట్లా మనం జల్లెడ పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది అనమాట. పిండి కూడా ఎలాంటి లమ్స్ లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలానే కేక్స్ అయినా ఏదైనా చేసేటప్పుడు బేకింగ్ సోడా కంపల్సరీ, అలానే బేకింగ్ పౌడర్ కూడా కంపల్సరీ కాబట్టి అవి ఇగ్నోర్ చేయొద్దు అనమాట. ఎందుకంటే మనకి పఫీ టైప్లో మంచి షేప్ అనేది మంచి పఫీగా అనిపిస్తుంది అనమాట. ఆ సోడా కానీ ఆ సాల్ట్ కానీ వేస్తే మంచిగా అవుతుంది అనమాట కేక్స్ ఏవైనా కూడా. సో అందుకని పిండిలోనే ఇది వేసేసుకుంటే ఈజీగా అవుతుంది. తర్వాత నేనైతే తేనెతో చేస్తున్నా, హెల్తీగా చేస్తున్నా అనమాట. సో తేనె అయితే ఎయిటీ ఎంఎల్ తీసుకున్నా, యాక్చువల్గా ఫిఫ్టీ తీసుకోవచ్చు, ఎయిటీ ఎంఎల్ అయితే తీసుకున్నాను. ఈ మెజర్మెంట్ అయితే ఎయిటీ ఎంఎల్. సో మనం షుగర్ కూడా వేసుకోవచ్చు, బట్ తేనెతో కూడా మంచి హెల్తీ కాబట్టి చేస్తున్నాను. అలానే మిల్క్ వేసుకోవాలన్నమాట. మిల్క్ కూడా హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత మనకి పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే మనకి మంచిగా గుల్లలాగా వస్తుంది అనమాట. అంటే మంచిగా వస్తుంది కేక్ అనేది. సో ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. విస్కర్ హెల్ప్తో బాగా మిక్స్ చేసుకొని మనం జల్లించుకున్నాం కదా మల్టీగ్రెయిన్ పిండి, సోడా అండ్ బేకింగ్ పౌడర్, ఇవన్నీ మనము దీంట్లో మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా విస్కర్ హెల్ప్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా మిక్స్ చేసుకునేటప్పుడు మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది పిండి. అప్పుడు మనం కొంచెము పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని కొంచెం కన్సిస్టెంట్ వచ్చే వరకు మనకి మిక్స్ చేసుకోవాలి. సో నేను కొన్ని మిల్క్ కూడా యాడ్ చేస్తూ అలానే పిండి కూడా వేస్తూ నా కన్సిస్టెన్సీ వచ్చే వరకు నేను మిక్స్ చేశాను అనమాట. సో మీరు కూడా అలానే చేసుకోండి. ఒకవేళ గట్టిగా అవుతే అది అంత మంచిగా రాదనమాట. సో సాఫ్ట్గానే ఉంటేనే బెటరు. సో ఇంకొంచెం నేను పాలు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ టెక్చర్ వచ్చే వరకు యాడ్ చేసుకున్నాను. మనం ఏదైతే కప్ కప్ కేక్స్ అన్నాను కదా, కప్ కేక్స్ మనం ఏ కప్లో చేసుకోవాలన్న దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దానికన్నా ముందు ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఎందులో అయితే మనం కేక్స్ చేద్దాం అనుకుంటామో ఆ గిన్నె పెట్టేసి దాంట్లో ఇట్లాంటి హోల్స్ అన్నా లేకపోతే ఒక ప్లేట్ అన్నా స్టాండ్ అన్నా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాగా హీట్ అవ్వ అవ్వనివ్వాలి. తర్వాత మనం దేంట్లో అయితే చేస్తామో దాంట్లో కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని కొంచెము పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఈజీగా ఉంటుంది, కేక్స్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఇది హాఫ్ కప్ వరకే వేయాలన్నమాట, ఎందుకంటే కొంచెం పొంగుతుంది కాబట్టి ఫుల్ వేయొద్దు. సో కప్లో హాఫ్ వరకు వేసుకుంటే అది కొంచెం ఫుల్ అయినప్పుడు నిండుగా వస్తుంది అనమాట కేక్స్ అనేది. సో మొత్తం వేయకుండా ఇట్లా హాఫ్ హాఫ్ వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి డ్రాపింగ్ చేసేసేయాలి. లాస్ట్కి గార్నిషింగ్ అయితే నేను కాజు పీసెస్ వేస్తున్నాను. మీరు బాదం కూడా వేసుకోవచ్చు, పిస్తా కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షనల్ అనమాట. సో వేసుకుంటే బాగుంటుంది, పిల్లలు చూడడానికి కూడా బాగా అట్రాక్ట్ అవుతారు అనమాట. సో నా వాయిస్ చెప్పడానికి రావట్లేదు, నాకు స్టిచ్చెస్ పడ్డాయి కదా ఇక్కడ, విజ్డమ్ టీత్ తీసినాక నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా రావట్లేదు అనమాట. సో ఎక్కడన్నా మిస్టేక్గా మాట్లాడుంటే సారీ, ఇది మాట్లాడడానికి కూడా రావట్లేదు అనమాట నాకు, అందుకే అలా వస్తుంది వాయిస్. సో ఇలా డ్రాపింగ్ చేసేసుకొని, సో గిన్నె చాలా హీట్ ఉందనమాట, అందుకే అలా వేస్తున్నాను. సో కొంచెం కొంచెం ఇలా పక్కకి సైడ్కి జరుపుకుంటూ ఇలా వేసేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఒక్క ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో నాకు ఈ కేక్ అనేది బేక్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. అంటే ఇది యాక్చువల్ కలర్ అయితే ఇది, కొంచెం జూమ్ చేస్తేనేమో బ్రౌనిష్ వస్తుంది. సో యాక్చువల్ కేక్ కలర్ అయితే ఇగో చూసారా, నైఫ్ పెట్టినా కూడా వెట్గా రాలేదు, చాలా బాగా కేక్ కుక్ అయిందనమాట. సో ఈ విధంగా అయినాక యాక్చువల్గా ఇది కలర్ అయితే ఇది. సో మనం జూమ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సో రియల్ కలర్ అయితే ఇది అనమాట. చాలా మంచిగా అయింది బేకింగ్ అయితే. మా పిల్లలు అయితే ఇప్పుడు అరౌండ్ త్రీ థర్టీ ఇప్పుడు వస్తారు స్కూల్ నుంచి, వాళ్ళకి ప్రిపేర్ చేసేయాలి కాబట్టి స్నాక్ ఇలా చేసేసాను అనమాట. అట్ the same time మనకి వీడియో కూడా అవుతుంది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటే మీరు కూడా ట్రై చేస్తారని నేను చేశాను అనమాట. సో చూసారా ఎంత సింపుల్గా ఈజీగా వచ్చేసిందో. అంటే మనము ఎప్పుడే కానీ గీ కానీ కొంచెం పిండి అప్లై చేసినప్పుడే అది ఈజీగా వస్తుంది అనమాట. అట్లా డైరెక్ట్ వేస్తే అంతా గిన్నెకే అతకపోతుంది అనమాట. సో అది కూడా గమనించాలన్నమాట. చాలామంది ఏం చేస్తారు, డైరెక్ట్ వేసేస్తారు చాలామంది, సో అది రాదు. సో ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా హెల్దీ కప్ కేక్స్ అనమాట. చూసారా లోపల కూడా వెట్గా లేదు, చాలా మంచి డ్రైగా వచ్చిందనమాట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. సో చూసారా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. మా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు, నచ్చింది వాళ్ళకి. అంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి క్రేవింగ్స్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఆకలి అవుతూ ఉంటుంది, వాళ్ళకి పెడితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. టమ్మీ కూడా ఫుల్ అవుతుంది. Please do subscribe to my channel. Thank you.